Navata టీవీకి స్వాగతం.
అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమపూజ్య శ్రీ ఏసి భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల మరియు పరమపూజ్య పరమహంస పరివ్రాజకాచార్యులు మరియు గురుదేవులు శ్రీ జయపతాక స్వామి గురుమహారాజుల దివ్య ఆశీస్సులతో భక్త ప్రహ్లాద సంచార పాఠశాల విద్యార్థులు నిర్వహిస్తున్న ద్వితీయ జగన్నాథ రథయాత్ర మహోత్సవములు కాకినాడ జిల్లా, అనకాపల్లి జిల్లా, తుని మరియు పాయకరావుపేట నియోజకవర్గం వ్యాప్తంగా జూన్ ఇరవై ఏడో తేదీ నుంచి జూలై ఐదో తేదీ వరకు జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఈ రథయాత్ర మహోత్సవానికి బంధుమిత్ర సమేతంగా పాల్గొని జగన్నాథుని కృప మరియు అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరి ప్రార్థిస్తున్నారు.
ప్రహ్లాద సంచార పాఠశాల. ఈ పాఠశాల ఇస్కాన్ సంస్థాపకాచార్యులు వారు శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఆశీస్సులతో, అలాగే మా గురుదేవులు వారు త్రిదండి జయపతాక స్వామి గురుమహారాజు ఆశీస్సులతో ఈ యొక్క సంస్థని నేను స్థాపించడం జరిగింది. అంటే ఇది జస్ట్ పేరుకని కాదు, అందరికీ సర్వీస్ చేయాలి, చిన్నప్పటి నుంచి భక్తి నేర్పించాలి, అది ప్రాక్టికల్గా చేయాలి అనే ఉద్దేశంతో నేను అనేక గ్రామాల్లో, చా నక్కపల్లి మండలం, అలాగే తుని, పాయకరావుపేట ఈ మండలాల్లో గ్రామాల్లో కూడా భగవద్గీత క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. అలాగే అనేక స్కూల్స్లో స్కూల్స్లో కూడా ఒక ఎయిట్ స్కూల్స్లో చెప్తున్నాము. ఈ ఈ రథయాత్ర మహోత్సవం ఏంటంటే దీనిలో భాగంగా ఈ జగన్నాథ రథయాత్ర మహోత్సవం అంటే ఇది పూరిలోనే కాదు, అనేక ప్రదేశాల్లో జరుగుతుంది. అది శ్రీల ప్రభుపాద వారి యొక్క ఆయన యొక్క అనుగ్రహం వల్లే జరుగుతుందన్నమాట. సో ఆయన ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము కూడా చిన్న రథాన్ని తయారు చేసి చిన్న జగన్నాథుణ్ణి అక్కడ నుంచి తీసుకుని వచ్చి, పూరి నుంచి తీసుకుని వచ్చి ఈ రథయాత్ర మహోత్సవం చేస్తున్నాం అన్నమాట. ఇది ముప్పై ఎనిమిది ప్లేసుల్లో, అంటే యాక్చువల్గా ఒకరోజు చేస్తారు అన్ని ప్లేసెస్లో, కానీ మేము తొమ్మిది రోజులు కంటిన్యూస్గా అందరికీ స్వామి జగన్నాథ్ జగత్కే నాథుడు అనమాట. ఆయన యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. అలాగే వారి యొక్క చైతన్యంలో మార్పు, వ్యక్తుల్లో యొక్క వ్యక్తుల యొక్క వ్యక్తిత్వంలో మార్పు తేవాలి. కాబట్టి ప్రసాదం వితరణ చేస్తూ మేము అనేక ప్లేసెస్లో చేస్తున్నాం అనమాట. మొత్తం ముప్పై ఎనిమిది ప్లేసెస్లో సంకల్పించాము. మొత్తం తొమ్మిది రోజులు కంటిన్యూస్గా నిర్విరామంగా ఇది దిగ్విజయంగా జరగాలని ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం అనమాట. అందులో భాగంగా ఇది గవర్పేట అంటారంట. సో ఇక్కడికి మేము రావడం జరిగింది. ఈరోజు తుని తునిలో చేసాము. అలాగే అనేక స్కూల్స్లో ప్రసాద వితరణ కూడా చేసాము. ఇప్పుడు సాయంత్రము ఇక్కడ కూడా చేద్దామనే సంకల్పంతో వచ్చాం అనమాట. హరే కృష్ణ, హరే కృష్ణ. ఫోన్